You have to join with him in death. ఆయనతో కూడా చనిపోవటం అంటే పాపం చేసినందున కాదు, తప్పు చేసినందున కాదు. ఆయన దూషింపబడ్డారు తన నోట కపటమేది లేనప్పుడు. హలో, దోషం ఏది లేనప్పుడు ఆయన మీద దోషి అని ముద్ర వచ్చింది. పాపం ఏది చేయకుండా ఉన్నటప్పుడు కూడా ఆయనను పాపినిగానే గుర్తించారు. నిందలు మోపబడి దూషింపబడి ఆయన మీద అన్నీ వచ్చింది. It was a different kind of death. మన రక్షణ కొరకునే. How to join with that? First Peter four sixteen. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారో వచనం.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు
క్రైస్తవుడైనందుకు
బాధ అనుభవించిన ఎడల
బాధ అనుభవించిన ఎడల
అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను.
సిగ్గుపడక ఆ పేరును బట్టి స్తోత్రం. నీవు బ్రతికి ఉండేటప్పుడు క్రీస్తుతో కూడా చనిపోతున్న ఒక మరణం ఉంది. క్రీస్తు చనిపోయిన మరణం వేరు, కానీ క్రీస్తుతో కూడా నీ బ్రతికి ఉండేటప్పుడే చనిపోతున్న ఒక మరణం ఉంది. అదేం తెలుసా? నీవు క్రైస్తవుడు అని పేరు సంపాదించిన పిమ్మట అది సంపాదించాలి. అది మోర్ మెగా స్టోర్లోనో స్పెన్సర్లోనో బిగ్ బజార్లోనో దొరకదు. అమెజాన్లో దొరుకుతుంది అని అడగకూడదు. అది ఎక్కడ దొరకదు. ఆమేన్. అది నీవు సంపాదించాలి. You have to earn it. Amen. అంత్యోక్యలో వారు క్రైస్తవులు అనబడిరి. Hello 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 hello, I'm a Christian brother అని వీరు చెప్పలా. వీరు క్రైస్తవులు అని వారికి పేరు వచ్చింది. Because one whole year they gathered together. Hello, December నెల వచ్చేటప్పుడు ఒకటో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు గ్యాదర్ అవుతామని చెప్పేటప్పటికే చివరికి జోషో గారు వస్తున్న మూడు రోజు మాత్రం వస్తాం. హలో, ఆ గ్యాదరింగ్ కాదు నేను చెప్పాను. One all year they all gathered. మా నాన్నగారు త్రిశూర్లో ఒకసారి, త్రిశూర్ అనుకున్నా, not yeah yes hundred days crusade పెట్టారు.
Hundred days crusade. అమ్మగారు చెప్తా ఉంటారు, యాక్చువల్లీ స్టార్ట్ చేసినది ఫైవ్ డేస్ అంట. ఫిఫ్త్ ఫిఫ్త్ డే అయ్యేటప్పుడు మరలా ప్రజలు వస్తున్నారు. అప్పుడు చెప్పారు, ఆ పనస చెట్టు కూడా నరుకు, ఎందుకంటే అమ్మాలి కదా, మీటింగ్ పెట్టాలి. సో పనస చెట్టు, తర్వాత కొబ్బరి చెట్టు, తర్వాత నెక్స్ట్ పనస చెట్టు, తర్వాత నెక్స్ట్, అలా ఇంట్లో ఉన్న చెట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేస్తూ ఉండను, అక్కడ మీటింగ్ జరుగుతూ ఉండను. హలో, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసినందున ఆ చెట్టులన్నీ నరకబడుతున్నప్పుడు ఈ చెట్టును దేవుడు నాటారు. <laughs> హల్లెలూయా. One whole year, three sixty five days వారు చేరి వస్తూ ఉండను, అనేకులకు బోధిస్తూ ఉండను. One total year they came in fellowship and they ministered to others. ఇది చూసి అంత్యోకియలో అందరం కలిసి these people are Christ in Christ లోపల ఉన్నవారు, క్రిస్టియన్స్ అన్నారు. అర్థమవుతుందా? ఇంతకు ముందున్న ఆమె ఎక్కడ పోయింది? హలో, కొందరు చెప్తున్నారు ఆమె స్టాక్ అయిపోయింది, తెచ్చింది మొత్తం అయిపోయింది. స్తోత్రం. హలో, అది జనరేట్ అవుతుంది. వీరు క్రీస్తులో ఉన్నవారు. కారణం, వారిని చూస్తే క్రీస్తు కనిపిస్తున్నారు, వారితో మాట్లాడుతూ వారితో మాట్లాడితే క్రీస్తు కనిపిస్తున్నారు, వారి నుండి వింటే క్రీస్తు కనిపిస్తున్నారు, వారి వద్దకు వెళ్తే క్రీస్తు వస్తే ఎలా ఉంటారో అది అనుభవం అవుతున్నది. వారి నీడబడితే చాలు క్రీస్తు ఒక అనుభవం ఉన్నది. ఓ వారున్న స్థలం దగ్గరికి వస్తే ఆ క్రీస్తోస్, ఆ మెస్సయ్య ఎవరు అని మాకు అర్థమవుతున్నది. అభిషేకం ఏమిటని అర్థమవుతుంది. అభిషిక్తులేనండి Christians. I mean, make it very clear to you. Christos ఉన్నవారే క్రిస్టియన్స్. అది కాకుండా మాథ్యూ అనియో లూకా అనియో లేకపోతే ఇంకొక క్రైస్తవ పేరు పెట్టినందున ఎవడును క్రైస్తవుడు ఆవడు. క్రిస్తోస్ అభిషిక్తుడు, అభిషేకమున్నవాడు, అభిషేకములో ఉన్నవానిని చూసి పెట్టిన పేరే క్రైస్తవులు.
నీవు క్రైస్తవుడు అని పేరు పొందినందున బాధ సహించుట ఆ అనుభవం అయితే అప్పుడు నీవు చేస్తున్న కార్యమే, I am dying daily because of this anointing. Kathryn Kuhlman అని ఒక దైవజనరాలు ఉండేవారు. స్తోత్రం. అనేక అనుభవ సాక్షులు ఆమెను గురించి విని ఉన్నాను. ఆమె ఫిజికల్ ఫోటో కానీ ఆమె ప్రసంగించడానికి వస్తున్న చూస్తే మనకు పెద్ద ఇంట్రెస్ట్ ఏం కనిపించదు. కానీ వాయిస్ వింటే I died. A die? ఇది కాదు డై. ఆమె చెప్తున్న మాటే, నేను చనిపోయాను, ఇక నేను కాదు, క్యాథరిన్ కూల్మ్యాన్ డైడ్. మనం బ్రతికి ఉన్నటప్పుడే అనేక విషయములు చంపాలి. అలా చంపబడుతూ క్రీస్తుతో చేరాలి. Because I'm in you. ఇది తిరిగి చెయ్యటానికి, అడగటానికి అన్నీ నాకు అధికారం ఉంది, సామర్థ్యం ఉంది, సమయం ఉంది, సౌకర్యం ఉంది, సంపద ఉన్నది. కానీ నో లార్డ్, నేను నీలో ఉన్నాను. వారు దూషించినా, వారు అవమానపరిచినా, వారి లెక్కలు అడిగినా, వారు అపవాదములు మోపినా, because I bear your name, నీ పేరు పెట్టబడిన వ్యక్తి గనక నేను నన్ను నేను తగ్గించుకొని నీ ముఖం వెతికి ప్రార్థన చేస్తేనే తప్ప ఈ ప్రజలకు విడుదల రాదు, దేశముకు స్వస్థత కలగదు గనక I'm turning to you అని అతనితో ఆయనతో కూడా చంపబడితే, ఆయనతో కూడా మరణిస్తే మీరు ఆయనతో కూడా బ్రతుకుతారు. Both here in this life and with him in eternity. Hallelujah. I actually just started the message, but I winded up. చాలామంది సంతోషంగా ఉన్నారు కదా, దేవునికి స్తోత్రం. Hallelujah. Amen. I just started the message, that's all. Hallelujah. క్రీస్తుతో కూడా నీవు చనిపోతే నీ క్రీస్తుతో కూడా జీవిస్తారు. ఈ క్రీస్తుతో కూడా ఉన్న జీవితం అనేక మంది చెప్పడానికి ఒకటి రెండు మాత్రం చెప్తాను. హల్లెలూయా. ఆమేన్. క్రీస్తుతో కూడా వారు క్రీస్తుతో కూడా ప్రయాణం చేస్తున్నారు. క్రీస్తుతో కూడా. హలో ప్రభువా, మేము నశించిపోతున్నా, నీకు విచారం లేదా?
Peace be still. క్రీస్తుతో కూడా ఉన్న జీవితంలో నిన్ను ముంచి వేస్తున్న ఏ తుఫాను రాదు, నిన్ను ఆపుతున్న ఏ అలయు రాదు. నీకు వ్యతిరేకంగా వచ్చిన వాటిని నీవు కమాన్ కమాన్ కమాన్. క్రీస్తుతో కూడా జీవిస్తున్న వ్యక్తి నీవైతే ఇగో పర సహాయం నీకు అక్కర్లేదు. You will still the storm. You will put an end to the waves. You didn't listen that. నీవు అది శ్రద్ధగా వినాలి. I'm saying you will still the storm. You will put an end to that roaring waves. వేరొక వ్యక్తి సహాయం నీ వెదగరు, వేరొకరు ప్రార్థన చేయడానికి రావాలని నీవు అడగరు. నా ఇంటిలో ఆ సమస్య ఉన్నది, పొరుగు వారి నుండి ఆ సమస్య ఉన్నది, ఆమె నేను వెళ్తున్న ఆమె ఉద్యోగ స్థాపనలో సమస్య ఉన్నది, వ్యాపారంలో ఈ సమస్య ఉన్నది, నన్ను ముంచి వేస్తుందేమోనని మీకు భయం కలగదు. You will stop that. నీవు వాటిని ఆపివేస్తారు. ఉన్నారా మీరు ఇక్కడ? కానీ నీవు పలుకుతున్న మాట మీరదు. వాద ఓ గాడ్ ఓ గాడ్, ఇది స్వీకరించి వారుంటే స్వీకరించండి. నీ పలుకుతున్న మాట మీరి వాతావరణం కూడా పోవదు, ఆ వాన కురవదు, ఆ ఎండ రాదు, ఆ తుఫాన్ ఆగిపోతుంది. నీ మాట మీరి కార్యం చేయటానికి హల్లెలూయా, హల్లెలూయా. ఓ இயற்கையின் மேல் உனக்கு அதிகாரம் கொடுக்கப்பட்டிருக்கிறது. హల్లెలూయా, హల్లెలూయా. క్లైమేట్ ని కంట్రోల్ చేస్తున్న థెర్మోస్టాట్ గా నీ మారుతారు. క్లైమేట్ ఎలా ఉందని చూపిస్తున్న థెర్మోమీటర్ గా నీవు ఉండవు, నీవు నియంత్రిస్తారు. Receive it, receive it children. స్వీకరించండి, విశ్వాసంతో స్వీకరించండి. హల్లెలూయా, Hallelujah, Hallelujah. Thank you, Jesus. And the second thing, hallelujah. అందరూ దిగులు పడతారు, ఆహారం లేదు, ఆహారం లేదు, ఆహారం లేదు. అందరూ దిగుల్లో ఉంటారు. స్తోత్రం. మిస్టర్ ఆండ్రూ ఆండ్రూ అందరూ కనిపెడతారు. He's very good in watching and finding where food is. Amen. Hello, I mean all food is. <laughs> స్తోత్రం, స్తోత్రం. అందరూ అందరూ ఎలా ఉంటారంటే లేలియా స్తోత్రం.
ఆండ్రూ మినిస్ట్రీ ఎవరి దగ్గరైనా I mean కొంచెమైనా ఫుడ్ ఉన్నదా అని అందరూ ఐదు వేల మంది పురుషులు, మిగిలిన స్త్రీలు అందరూ కలిసి ఆరాధిస్తున్నటువంటి సమయం, వాక్యం వింటున్నప్పుడు అందరూ మధ్యలో అలా వెళ్ళారు. చిన్నాడా, మనం మీటింగ్ అయిపోయేటప్పుడు మనం కలిసి ఒక చోట కూర్చుంటామే. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, స్తోత్రం, స్తోత్రం. అందరికీ దిగులు ఏంటంటే ఇంతమందికి సప్లై చేయటానికి ఎవరి వలన సాధ్యం? మనం పట్టణంలోనికి వెళ్ళి ఎంత తీసుకుని వస్తే ఇంతమందికి ఇవ్వటానికి కొంచెం. This is this is a blessing which you are receiving today if you are in Christ. మీరు క్రీస్తులో ఉన్న వ్యక్తి అయితే ఈ ఆశీర్వాదం మీరు పొందుకునే వెళ్తారు. అదేం తెలుసా? ఉన్నది కొంచెం, ఉన్నది కొంచెం, చాలా కొంచెం, కానీ ఎప్పుడు చూసినా అబండెన్స్ ఉంది, బ్యాలెన్స్ ఉంది. స్వీకరించండి, స్వీకరించండి. నీ క్రీస్తులో ఉన్న వ్యక్తి అయితే ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా అబండెన్స్ ఉన్నది, మిగులుతుంది. ఎప్పుడు చూసినా అబండెన్స్ ఉన్నది, మిగులుతుంది. ఎప్పుడు చూసినా అబండెన్స్ ఉన్నది, మిగులుతుంది. హల్లెలూయా. దొరలకు ఉద్యోగం ఇస్తున్న ఒక స్థాపన రన్ చేస్తున్న వ్యక్తి మా అన్నయ్య. ఆయన ఆఫీసులో వర్క్ చేసే వారందరూ యూఎస్ సిటిజన్సే. ఇప్పుడు ఆయన కూడా యూఎస్ సిటిజనే. తన పిల్ తన స్టాఫ్ మొత్తం white men, white people. And he has travel with many leaders of the world. అనేకులు ఇంటికి వెళ్ళి ఉన్నారు. అప్పట్లో ప్రెసిడెంట్ బుష్ జూనియర్ తనకు డైరెక్ట్గా రాసి పంపినటువంటి లెటర్ తన దగ్గర ఉండను. I have said that testimony. I mean, ఒకసారి నేను అది చూసి కింద పడి ఉంటే తీసి, బుష్ మీకు లెటర్ రాసారా అని అడిగేటప్పుడు చెప్పారు, what is there, దేవుడే పంపిన లెటర్ మన చేతిలో ఉంది కదా అన్నారు. అది ఏముంది అన్నారు. ఆయన మా ఇంటికి వచ్చినప్పుడు మేము అప్పుడు అద్దె ఇంటిలో ఉండను, ఇప్పుడు కూడా అద్దె ఇంట్లో ఉన్నాను. అద్దె కడుతున్నానండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఆయన వచ్చి చెప్పిన మాటే, I have gone to many houses, but మీ టేబుల్లో ఉన్న సమృద్ధి వేళ ఇక్కడ చూడలేదన్నారు.
Our table always has plenty. దీని ఒక చరిత్ర కూడా చెప్తాను. రెండు రోజు ఆహారం లేకుండా ఆకలితో కడుపు నొప్పితో ఉన్న అనుభవం కూడా ఉంది. రెండు వేల ఏడో సంవత్సరం, ఎప్పుడో కాదు, రెండు వేల ఏడో సంవత్సరం. అది అనుభవంగా దేవుడు ఇచ్చి చెప్పారు. ఆ రోజు కడుపు నొప్పి వచ్చిందా, ఆకలి వచ్చిందా, ఏదైనా తినాలని అనిపించిందా? శరీరంకున్న ఆకలి ఇటువంటిదైతే ఆత్మకున్న ఆకలి చాలా గొప్పది. పరిగెత్తమని ఆ రోజు నన్ను పరిగెత్తించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత దేవుడు చేసిన కార్యమే, ఆహారంకి ఎన్నడూ ఇబ్బంది లేకుండా సమృద్ధి. And because of that I'm stating that and I'm saying to you, ఉన్నది కొంచెమైనను మీ ఇంటిలో అబండెన్స్ ఉండదు, మిగులుతుంది. <laughs> ప్రభు ఆమేన్ అని చెప్పి స్వీకరించే బిడ్డలందరికీ ఎల్లప్పుడూ సమృద్ధియే ఉండునుగాకపా. And third, this is something very very special. మీరు క్రీస్తులో జీవిస్తే, listen very carefully, you cannot be defiled. Even leper come to you. మీకు వినబడట్లేదా? కుష్ఠరోగి వచ్చిన, దుర్వాసన ఉన్న, చీములు కారిపోతున్న కుష్ఠరోగియే నీ యొద్దకి వచ్చినా సరే నిన్ను అపవిత్రపరచటం సాధ్యం కాదు. నీ ముడితే స్వస్థత అట్టు వెళుతుంది. వచ్చిన వ్యక్తి శుద్ధుడై మారుతారు. హల్లెలూయా. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయమున్నది. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయమున్నది. జయముంది, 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 మనకు జయముంది, జయముంది, జయముంది. జయ
క్రీస్తుతో కూడా చనిపోయిన వారమైతే
క్రీస్తుతో కూడా, టూ టూ, క్రీస్తుతో కూడా,
చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము.
ఆయనతో కూడా. I died in Christ and living in Christ. So you can boldly, strongly, firmly, with faith, you can say to the devil, don't mess with me. Hello, అర్థమవుతుందా? క్రీస్తుతో కూడా ఉన్న వ్యక్తి, నీవు చెప్పనక్కర్లేదు. నిన్ను చూస్తే ఈ దెయ్యపు సేన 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 కొందరు పార్టీ పెడతారు, సేన ఈ సేనలో ఉన్నవాళ్ళు వాళ్ళే ఒక్కొక్కరితో చెప్తారు, వస్తున్నవాడు ఉన్నాడు కదా, పొరపాటున కూడా వాని జోలికి పోవద్దు. ఆమేన్. అదేంట్రా అందరు లాగానే వాడు. అప్పుడు ఇద్దరు తిరిగి చూపిస్తారు, నేను ఒక్కప్పుడు పుట్టినందునే ఇది మొత్తం కాలిపోయింది. హలో, ఏమే అర్థమవుతుంటే అర్థం చేసుకో. నీ వంటి దురాత్మ సమూహములకు భయం అవుతుంది, సాతాన్య సేనకి భయం అవుతుంది. కారణం కారణం ఆనాడు దెయ్యములు కేకలు వేసి వెళుతున్నప్పుడు పలకిన మాట ఇది, నీవెవడవని మాకు తెలుసు. హలో, ఆమేన్. దెయ్యములు పారిపోతున్నప్పుడు చెప్పిన మాటే, నీవెవరవని మాకు తెలుసు, నీవు క్రీస్తు. అందుకు క్రీస్తునని ఇతరులకి నీవు చెప్పవద్దు అని చెప్పి ఆ రోజు యేసయ్య ఆపారు. అర్థమైందా? క్రీస్తులో ఉంటే devil will not mess with you. Hallelujah, hallelujah. గట్టిగా చప్పట్లు దేవుని మహిమపరచండి. ఓ thank you Jesus, thank you Jesus. పరిశుద్ధ మహారాజా నీకు స్తోత్రం. నీవు అనుగ్రహించిన అద్భుతకరమైన ఆలోచనకే మేము స్తుతిస్తున్నాం. క్రీస్తుతో కూడా చనిపోయి క్రీస్తులో బ్రతుకు వారమై, క్రీస్తుతో కూడా జీవించు వారమై, కాలక్రమములో క్రీస్తుతో ఏలుచున్న వారమై మేము ఉంటామని ఇంత గొప్ప నిశ్చయత మాకు అనుగ్రహించి మాపై కృప చూపించి మమ్మల్ని ప్రేమించిన దైవమా నీకు స్తోత్రం. నీ రాక కొరకు మమ్మల్ని సిద్ధపరచు యేసు నామమున, ఆమేన్, ఆమేన్.